హాయ్ అండి, srivaaru mechhina Vantaకి స్వాగతం. సమ్మర్ వచ్చేసింది కదండి. ఇంట్లోనే పిల్లల కోసం కూల్ కూల్గా ఎంతో హైజెనిక్గా strawberry మిల్క్ షేక్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. strawberry milkshake కావలసిన వస్తువులు: పదిహేను స్ట్రాబెర్రీస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నాలుగు టేబుల్ స్పూన్ల పంచదార, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకోవాలండి. ఒక కప్పు వెనీలా ఐస్ క్రీమ్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి స్ట్రాబెర్రీస్ ముక్కలు వేసుకోవాలి. పంచదార, అరకప్పు పాలు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక మనం తీసుకున్న ఐస్ క్రీమ్ వేసుకోవాలండి. మిగిలిన అరకప్పు పాలు కూడా పోసేసుకుని ఆపి ఆపి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా చేసుకోగలిగే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Srivaaru mechhina Vanta. Thank you for watching.